Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము టమోటా పంటలో వచ్చే గడ్డి ఉపయోగించే గడ్డి మందులు మరియు పురుగు మందులు, తెగులు మందులు మరియు అనేక రకాలైన పోషక ఎరువులు మరియు ఏ సమయంలో ఏ ఏ రకంగా వాడుకోవాలనేది క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుందండి. మొట్టమొదటిసారిగా మనము టమోటా పైరు వేసుకున్న 15 రోజుల నుంచి 20 రోజుల వ్యవధిలో మెట్రో బెంజిన్ 70% WP అనే హెర్బిసైడ్ గడ్డి మందును వాడుకోవడం వల్ల ఇది ఈ టమోటాలనే కాకుండా బంగాళాదుంప, చెరుకు లాంటి దాంట్లో కూడా వాడుకోవచ్చండి. ఇది కొన్ని రకాల గడ్డి కలుపు మొక్కలను నివారించడంలో ఎంతగానో సహాయపడుతుందండి. ఇది దీని తర్వాత మనం ఒక 25 నుంచి 30 రోజుల వ్యవధిలో టమోటా పంటలో FMC company వారి ఈ రోగర్ కానీ మార్షల్ అనే ఈ మందులను వాడుకోవడం వల్ల వచ్చే క్రిమి సంహారకాలను మనము నివారించుకోవచ్చండి. తర్వాత మనకు 50 రోజులు ఆ వ్యవధిలో దోమ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆ సమయంలో అస్టిమా ఫ్రైడ్ మరియు దాంతోపాటు ఎథైన్ 40% మరియు సైపర్మిథిన్ అనే మందును కలుపుకొని వాడుకోవడం వల్ల దోమను మరియు నల్లి పురుగు లాంటివి నివారించుకోవచ్చండి. తర్వాత దాంతోపాటు micronutrients zinc, calcium, magnesium, boron formula 4, formula 6 అనే కెమికల్ని ఈ మైక్రోన్యూట్రియన్స్ వాడుకోవడం వల్ల మొక్క అనేది కాంతిగాను మరియు దృఢంగా ఉండటానికి సహాయపడుతుంది. అదేవిధంగా FMC company వారి లెజెండ్ వాడుకోవడం వల్ల పక్క కొమ్మలు బాగా పెరగడమే కాకుండా పూత అధికంగా రావడానికి, పూత నిలబడటానికి దీంట్లో పొటాష్ మరియు సల్ఫర్ ఉంటుందండి ఇక్కడ. దాని నుంచి కొమ్మలు బాగా పెరగడము మరియు పూత రావడానికి ఎంతగా సహాయపడుతుంది. తర్వాత మనము 50 నుంచి 60 రోజులు పింది పూత సమయంలో పోషక్ గోల్డ్ అనే పోషక్ గోల్డ్ అనే ఒక గ్రోత్ ప్రమోటర్ను మరియు బెంజెట్, దాంతోపాటు బైఫర్మిథిన్ 10% అనేవి వాడుకోవడం వల్ల తెల్లదోమ, నల్లి ఇలాంటివే కాకుండా కాయకి ఈ అనేది షైనీగా ఉండటానికి, చిన్న పిందెలు బాగా ఉండటానికి పిందెలకు బొక్క పెట్టకుండా మనం బెంజెట్ను వాడుకోవచ్చండి. తర్వాత మనము కాయి పింజి సమయంలో వచ్చే కాయకి మచ్చ రాకుండా ఉండడానికి కార్బానిజం మ్యాంగోజబ్ అనే ఫంగిసైడ్ని మరియు సిఓసి అనే కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ అనే దాన్ని కూడా డ్రిప్లో వదులుకోవచ్చు. మరియు అదేవిధంగా తెగుళ్ళు రాకుండా ఉండటానికి కూడా కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. టమోటా పంటలో ఆకు తెగులు అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆ సమయంలో కార్బనిజం మ్యాంగోజబ్ మరియు పోలీస్ వెరైటీ అంటారండి, ఫేమస్ అది. దీంట్లో ఫిప్రోనిల్ 40 ఫిప్రోనిల్ మరియు ఇమిడా ఉంటుందండి. ఇది మంది షణ్ముఖ కంపెనీ వారి వాళ్ళదండి. ప్రోమోటెక్ అని మౌంటైన్ అని ఉంటుందండి. ఇది షణ్ముఖ కంపెనీ వారిదండి. ఈ ఫిప్రోనిల్ మరియు ఇమిడా ఉంటుందండి. దీన్ని వాడుకోవడం వల్ల తెల్ల నల్లి మళ్ళీ దోమ మరియు ముడత అనేటివి రాకుండా ఉండటానికి ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత కాయ దశలో మనకి ఎక్కువగా తెగులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. తెగులు రావటంతో పాటు కాయకుళ్ళు అనేది ఎక్కువగా ఉంటుందండి. కాయకుళ్ళు రావడానికి ముఖ్య కారణం వచ్చి కాల్షియం లోపం అండి. కాల్షియం నైట్రేట్ అనేది డ్రిప్లో వదులుకోవడం వల్ల ఈ కాయకుళ్ళు తెగుల్ని మనం నివారించడానికి ఎంతగానో సహాయపడుతుంది.